శబరి ఎంగిలి పళ్ళు శ్రీరాముడు తిన్నాడు. అలాగే బిర్యానీలు వండేటప్పుడు, రొట్టెలు చేసేటప్పుడు తుపుక్కు తుపుక్కు అని చెప్పి ఉమ్మేసేసి వాటిని వండి మనకు పెడితే ఆహా సోదరభావం ఇది అని చెప్పి శ్రీరాముణ్ణి శబరిని ఉదాహరణగా తీసుకుని ఆ ఉమ్మేసిన బిర్యానీలు, ఉమ్మేసిన రొట్టెలు లొట్టలేసుకుంటూ తినాలి, అందులో సోదరభావం ఉంటుంది, అందులో మానవత్వం ఉంటుంది అని చెప్పి సినిమా నటుడు సోను సూద్ ఒక ట్వీట్ పెట్టి అత్యంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశాడు. ఈ ట్వీట్ను చూసి బాధపడ్డవాళ్ళు హిందూ సంఘాలు, హిందువులు ఏంటయ్యా ఇటువంటి ట్వీట్ పెట్టావు అని చెప్పి చాలా బాధపడ్డారు. నాలాంటి వాళ్ళు ఇలా ప్రతిస్పందిస్తూ ఉన్నారు. మరి సంతోషించని వాళ్ళు ఉంటారా? సంతోషించే వాళ్ళు ఎవరెవరు ఉంటారు? ఒకసారి ఆలోచిస్తే సంతోషించని వాళ్ళం మనమైతే సంతోషించే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. లెఫ్ట్ లిబరల్స్ ఉన్నారు. ముఖ్యంగా వామపక్ష భావజాలానికి చెందినటువంటి వాళ్ళు ఫుల్గా సంతోషించారు. కాంగ్రెస్ పార్టీ వారు ఓ ఫుల్గా సంతోషించారు సోనూ సూద్ పెట్టిన ట్వీట్ చూసి. అలాగే కొంతమంది ముస్లిమ్స్ కూడా ఫుల్ ఎగ్జైట్ అయ్యి చాలా చాలా సంతోషించారు సోనూ సూద్ పెట్టినటువంటి ట్వీట్ని. వీళ్ళందరూ కొన్ని గంటల్లోనే సోనూ సూద్ ట్వీట్ను రీట్వీట్ చేస్తూ, షేర్ చేస్తూ ఫుల్గా అండి అసలు ఒక రేంజ్లో తీసుకెళ్లారు ఆ ట్వీట్ని. ఆరు మిలియన్స్ మంది ఆ ట్వీట్ను వివిధ ప్లాట్ఫామ్లలో చూసినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతోంది. సో అసలు సోనూ సూద్ ఎందుకు ఇటువంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశాడు? ఉమ్మేసిన బిర్యానీలు, ఉమ్మేసిన రొట్టెలు తినడంలో సోదరభావం, మానవత్వం ఉంటుంది అని చెప్పి ఎందుకు ఈ పిచ్చవాగుడు ట్వీట్ పెట్టాడు సోనూ సూద్ అన్నది ప్రశ్న. ఒక్కసారి మనం లోతుల్లోపలికి వెళ్లాల్సినటువంటి అవసరం ఉందండి. అన్నట్టు కరోనా లాక్డౌన్ టైంలో ఇతన్ని రియల్ హీరోగా చాలామంది మెచ్చుకున్నటువంటి పరిస్థితి అదంతా కూడా మనం చూసాం. కానీ ఏం చేసినా కానీ ఇప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలు, ట్వీటు, ఇతని భావజాలం మాత్రం అమాయకత్వం అనాలా, అజ్ఞానమనాలా, మూర్ఖత్వం అనాలా, దురుద్దేశంతో పెట్టినటువంటి ట్వీట్ అనాలా, లేదు ఇన్ని రోజులు తన మనసులో అలాగే ఉన్నటువంటి విషయాన్ని ఇలా ట్విట్టర్ ద్వారా కక్కాడు అనాలా, ఒకసారి ఆలోచించండి. ఇక విషయాన్ని లోతుల్లోపలికి వెళ్తే అండి, ఉత్తరప్రదేశ్లో కావడి యాత్ర సాగుతుంది. కన్వారి, కన్వారీలు అని చెప్పి అంటారు, kanwar yatra అని చెప్పి అంటారు. కావడి యాత్ర. ఆ కావడి యాత్ర కొన్ని చోట్ల నుంచి చూస్తే నూట నాలుగు కిలోమీటర్ల దాకా సాగుతుంది. కొన్ని రాష్ట్రాల నుంచి చూస్తే ఎనభై కిలోమీటర్ల యాత్ర, కొన్ని రాష్ట్రాల నుంచి చూస్తే డెబ్బై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్ల యాత్ర. కావడి మోసుకుంటూ శివభక్తులు గంగా జలాన్ని తీసుకురావడానికి వెళతారు. ఉత్తరాఖండ్కి అలా వెళతారు. హరిద్వార్ నుంచి గంగాజలాన్ని మోసుకొని వస్తారు. కొంతమంది అయితే గౌముఖ్ అని చెప్పి ఉంటుందండి, గంగోత్రి దాకా వెళ్లే వాళ్ళు ఉన్నారు. గంగాజలాన్ని కావడులల్లో మోసుకొని వస్తారు. ఆ మోసుకొని వచ్చేటప్పుడు కూడా నిష్టగా ఉంటారు. ఎప్పుడెప్పుడు నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినేటటువంటి వాళ్ళు కూడా పూర్తిగా అండి ఆ యాత్ర సాగుతున్నంత కాలం శాకాహారాన్ని భుజించే వాళ్ళు ఉంటారు. పూర్తి శాకాహారిలాగా సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ ఆ యాత్రలో నేల మీద నిద్రిస్తూ కాషాయ దుస్తులను మాత్రమే ధరిస్తూ కాలినడకన వెళుతూ గంగాజలాన్ని అక్కడెక్కడో హిమాలయాలలో నుంచి తెచ్చుకొని తమ ఊళ్ళల్లో తమ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో ఉండే శివాలయాలకు వెళ్ళి ఈ గంగాజలంతో శివలింగాలను అభిషేకం చేస్తారు. ఇదండి యాత్ర. సూక్ష్మంగా చెప్పాలంటే ఆ యాత్ర కోసం ప్రతి నెల చాలామంది బయలుదేరతారు. ఇక ఉత్తరప్రదేశ్లోని పశ్చిమ ప్రాంతం నుంచి అయితే దాదాపు రెండు వందల నలభై కిలోమీటర్ల పరిధిలో యాత్ర సాగుతుంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పదకొండు రోజుల పాటు జరిగే ఈ యాత్రలో భాగంగా ఈసారి దాదాపు మూడు కోట్ల మంది భక్తులు హరిద్వార్ వరకు కాలినడకన వెళ్లి గంగానదీ జలాలను అక్కడి నుంచి సేకరించి మోసుకొని వెనక్కి తీసుకొని వస్తారు అనేది ఒక అంచనా. యాత్ర సాగే మార్గంలో హోటళ్లు చాలా ఉంటాయి కదా. గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని కంప్లైంట్లు వస్తున్నాయి భక్తుల నుంచి. అయ్యా, మేమిలా కాషాయ వస్త్రాలు ధరించి సాత్వికాహారాన్ని భుజిస్తూ కాలినడకన వెళుతూ గంగాజలాన్ని తెచ్చుకుంటూ ఉన్నాము. మధ్య మధ్యలో మాకు హోటల్స్ ఇవి ఉంటాయి కదా, ఆ హోటల్స్ లోపల యజమానుల పేర్లు మాకు అర్థం కావడం లేదు, ఆ హోటల్స్ ఎవరు నడుపుతున్నారో మాకు అర్థం కావడం లేదు. ఎందుకు ఇలా అడుగుతున్నామంటే ఆ హోటల్ ముందేమో శివ హోటల్ అని చెప్పి ఉంటుంది, లేదు దుర్గా హోటల్ అని చెప్పి ఏదో ఉంటుంది, భోలేనాథ్ హోటల్ అని చెప్పి ఉంటుంది, శ్రీ గణేష్ హోటల్ అని చెప్పి ఉంటుంది. లోపలికి వెళ్ళి మేము తింటుంటేనో తిన్నాకనో ఆ తర్వాతో ఇంకెప్పుడో మాకు అర్థమవుతున్నది ఏంటంటే ఆ హోటల్ ముస్లింలకు సంబంధించిన హోటలు, ముస్లిం యాజమాన్యము, లోపల వంట వండే వాళ్ళందరూ కూడా ముస్లింలను పెట్టుకొని ముస్లిం యజమాని ఆ హోటల్ నడుపుతూ వస్తూ ఉన్నారు. సమస్య అది కాదు, ముస్లిమా హిందువా కాదు. అందులో కొన్ని వీడియోలు అవన్నీ బాగా వైరల్ అయ్యాయి ఆ మధ్య. ఏం చేస్తున్నారంటే halal చేయబడినటువంటి ఆహారాన్ని సప్లై చేస్తున్నాము అని చెప్పి ఇలా పెడుతూ ఉన్నారు. halal చేసినటువంటి ఆహారాన్ని మేము స్వీకరించవలసినటువంటి అవసరం ఏమిటి? పైగా యాత్రలో ఉన్నాము పదకొండు రోజుల పాటు, అంటే వాళ్ళకు సంబంధించిన మత గ్రంథంలో ఉన్నటువంటివేవో చదువుతారు halal పేరిట, అంటే పవిత్రం చేస్తున్నాం ఆహారాన్ని అన్న కోణంలో వాళ్ళు ఆలోచించవచ్చు. కానీ halal చేయబడినటువంటి ఆహారాన్ని మేమెందుకు స్వీకరిస్తాము అన్నటువంటి ప్రశ్న శివభక్తులు వేస్తూ వస్తున్నారు. అలాగే చాలా మటుకు వీడియోలలో బాగా వైరల్ అయింది గత కొన్నేళ్లుగా, తయారు చేసేటప్పుడు ఉమ్ములు ఉమ్ముతూ ఉన్నారు. బిర్యానీ చేసేటప్పుడు వాళ్ళకు సంబంధించిన మత పెద్దని ఎవరినో పిలుచుకొని వస్తారు, ఆయన ఏదో చదువుతాడు, తుపుక్ తుపుక్ అని చెప్పి బిర్యానీలో ఉమ్మేయడం. అలాగే ఆ మధ్య బాగా వైరల్ అయినటువంటి వీడియోస్ తుపుక్ తుపుక్ అని చెప్పి చపాతీ చేసేటప్పుడు చపాతీ పిండి మీద బాగా ఉమ్మేసి దాన్ని బాగా తడిపి చపాతీ పిండిని దాంతో రొట్టెలు చపాతీలు తయారు చేసి ఇవ్వడం. మరి భక్తుల పరిస్థితి ఎలా ఉంటుందండి? వాళ్ళకి తెలియదు కదా ఎవరు ఆ హోటల్ యజమాని, వాళ్ళ ఇంటెన్షన్ ఏమిటి, వాళ్ళ మత పెద్దని తీసుకొచ్చి ఆహారం వండి వండగానే తుపుక్ తుపుక్ అని చెప్పి ఉమ్మేసో ఉమ్మేయించో వాళ్ళకి సంబంధించిన మత గ్రంథంలో ఉన్న చదివి ఆ అటువంటి ఆహారాన్ని మాకు పెడుతూ ఉన్నారు. మేమేమో దీక్షలో ఉన్నాము, శివుని యొక్క దీక్షలో పవిత్రంగా గంగాజలం తీసుకురావడానికి ఏమో మేము వెళుతున్నాము, రెండు వందల నలభై కిలోమీటర్లు పాదయాత్రతో వెళ్ళాలి, కిలోమీటర్లు కిలోమీటర్లు నడుస్తాము, మధ్యలో హోటల్స్ ఏమన్నా కనిపిస్తే కాస్త వెళ్ళి తినే ప్రయత్నం చేస్తాము కదా, మరి ఎవరు నడుపుతున్నారు ఏంటనేది మాకు తెలియడం లేదు అన్న ప్రశ్న చాలామంది భక్తులు వేయడం మొదలెట్టారు. దీనికి సమాధానంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath గారు ఆయన ఏం నిర్ణయం తీసుకున్నారంటే, ఈసారి ఆ యాత్ర సాగే మార్గంలోని అన్ని హోటళ్లపై స్పష్టంగా హోటల్ పేరుండాలి, యజమాని పేరు స్పష్టంగా ఉండాలి, బోర్డు మీద ఎవరు హోటల్ నడిపిస్తూ ఉన్నారు అన్నది క్లియర్ కట్గా ఉండాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాలు చాలా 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 వివాదాస్పదమయ్యాయి. ముజఫర్నగర్ పోలీసులు స్పందించారు దీని పట్ల. ఏమన్నారంటే, గతంలో యాత్ర మార్గంలో అన్ని రకాలైన ఆహార పదార్థాలను విక్రయించే కొందరు దుకాణదారులు ఆ కావడిదారుల్లో గందరగోళం రేపి శాంతి భద్రతల సమస్యలు సృష్టించే విధంగా తమ దుకాణాలకు పేర్లు పెట్టుకున్న ఘటనలు కూడా వెలుగు చూశాయి అని చెప్పి గుర్తు చేశారు. ముజఫర్నగర్లో అండి అల్లర్లు అవన్నీ చాలా అయ్యేవి. ఇప్పుడు మతపరమైనటువంటి అల్లర్లు అవన్నీ ఒకసారి స్టార్ట్ అయితే దాన్ని ఆపడం కూడా కష్టం. కొంతమంది దురుద్దేశంతో మతపరమైన అల్లర్లు అక్కడ సృష్టించడానికి కూడా ఏంటేంటో చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో yogi adityanath సర్కారు ఉంది, ఆయనకు చెడ్డ పేరు తీసుకురావడానికి కావచ్చు, మన భారతదేశంలో ఉన్నటువంటి ఐక్యతను దెబ్బతీయడానికి కావచ్చు, చాలా చాలా ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో ఉత్తరప్రదేశ్ పోలీసులు, ముఖ్యంగా ముజఫర్నగర్ పోలీసులు కూడా ఈ విషయం గురించి ఒక చర్చ అయితే తీసుకొని వచ్చారు. ఉపవాస దీక్షలో కావడి యాత్రకు వెళ్తున్నటువంటి హిందువులకు, వాళ్ళకి ఏం కావాలి భక్తులకు స్వచ్ఛమైన శాకాహారం ఎక్కడ లభిస్తుందో తెలుసుకోవడానికి ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు స్పష్టంగా ఉపయోగపడతాయి అని చెప్పి భారతీయ జనతా పార్టీ చెప్తోంది, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చెప్తోంది. అయితే మతపరమైన విభేదాలు ఇట్లా అయితే సృష్టింపబడతాయి అని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం చీఫ్, ఇక్కడ మన హైదరాబాద్లో ఆయన ఆగ్రహం వ్యక్తం చేయడము, ఇది వర్ణ వివక్ష లాంటిది అని చెప్పి ధ్వజమెత్తడము, అలాగే కాంగ్రెస్ ఏమో ఇది భారత సంస్కృతిపై దాడి అని చెప్పి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిని తిడుతూ అభివర్ణించడము, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు భక్తులలోనేమో సమస్య, మరి హోటల్ పేరేమో పైన ఏదో ఉంటుంది, లోపల యజమాని ఎవరో ఉంటారు, యజమానిని బట్టి కదా హోటల్ నడుస్తూ ఉంటుంది, దాన్ని బట్టి లోపల ఈ ఉమ్ములు ఉమ్మడాలు ఇట్లా ఏమేమో చేస్తున్నారు ఏంటి అనేది భక్తుల లోపల ఒక రకమైన గందరగోళం. సో వీటికి సంబంధించిన చర్చ, విమర్శలు, వాగ్వివాదాలు ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయండి. అయితే sonu sood ఎందుకు వచ్చాడు ఇక్కడ పిక్చర్లోకి అన్నది ప్రశ్న. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఖండిస్తూ కొంతమంది సెలబ్రిటీలు, ముఖ్యంగా బాలీవుడ్ సెలబ్రిటీలు ఇటువంటి విషయాలలో చాలా ముందుంటారండి.
మన పక్కింట్లోనో మన ఊళ్ళోనో ఏ హిందూ యువతి మీదో అఘాయిత్యం జరిగితేనో, దేవాలయాల మీద ఏమైనా దాడి జరిగితేనేమో, లేదు హిందువులను బయటికి తీసుకొని వచ్చి అక్కడ చంపడాలు ఇట్లాంటివి ఏమైనా చేశారనుకోండి పశ్చిమ బెంగాల్లోనూ, ఒక్క బాలీవుడ్ నటుడు నోరు మెదపడు, మాట్లాడాడు. అదే మైనారిటీలకు ఏమన్నా అయ్యింది అని అంటే ప్రతి బాలీవుడ్ నటుడు గొంతెత్తుతారు. అది కూడా ఇక్కడే కాదు, వేరే దేశాలలో ముస్లింలకు ఏమన్నా సమస్య వచ్చినా సరే గొంతెత్తుతారు బాలీవుడ్లో ఉన్నటువంటి నటీనటులు. ముఖ్యంగా ఇజ్రాయెల్ గాజాకు సంబంధించినటువంటి ఆ ఇష్యూ వచ్చినప్పుడు కూడా మొన్న ఆ మధ్య ఎన్ని ట్వీట్లు పెట్టారో, ఒక ఫోటో ఫుల్లుగా వైరల్ చేశారు బాలీవుడ్ నటీనటులు, ముస్లింలకు పాజిటివ్గా, ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా. అలాగే ఇప్పుడు సోనూ సూద్ కూడా మీరు చూస్తే ఏమని పెట్టాడంటే, ప్రతి షాప్ ముందు మానవత్వం అనే ఒక నేమ్ ప్లేట్ ఉండాలి అని చెప్పి ట్వీట్ చేశాడు. అంటే ఇండైరెక్ట్గా yogi adityanath సర్కారును గిల్లుతూ ఉన్నట్టుగా ట్వీట్ పెట్టాడు. అయితే ఒక నెటిజన్ సమాధానం ఇచ్చాడు, అయ్యా సోనూ సూద్ గారు బానే ఉంది మీరు చెప్పింది, మానవత్వం పేరుతో ప్రతి షాప్ ముందు బోర్డు పెట్టండి హ్యుమానిటీ అని, కానీ ఒకసారి వీడియో చూడండి సార్ అని చెప్పి ఒక వీడియో షేర్ చేశాడు. ఆ వీడియోలో ఒక వంట మనిషి రొట్టెలు తయారు చేస్తూ తుపుక్ తుపుక్ అని చెప్పి ఆ రొట్టెల పిండి మీద ఉమ్మేస్తూ దాంతో రొట్టెలు తయారు చేయడం మనం స్పష్టంగా ఆ వీడియోలో గమనించవచ్చు. ఆ వీడియోను షేర్ చేసి సోనూ సూద్ను ప్రశ్నించాడు ఒక నెటిజన్, ఈ రోటీలను సోనూ సూద్కే పార్సల్ చెయ్యండి, సోదర భావం ఉంటుంది అని చెప్పి సెటైరికల్గా సోనూ సూద్కు ఆన్సర్ ఇచ్చాడు. అంటే ఏంటి ఇండైరెక్ట్గా, ఏమయ్యా భక్తులు కొన్ని కోట్ల మంది ఆ లైన్లో అక్కడ వెళుతూ ఉన్నారు కన్వరి ఆ యాత్రకు, ఇటువంటివి ఈ ఉమ్ములు ఉమ్మినటువంటి అన్నము, ఉమ్ములు ఉమ్మినటువంటి పప్పు, ఉమ్ములు ఉమ్మినటువంటి కూరలు, ఉమ్ములు ఉమ్మినటువంటి చపాతీలో పెడితే ఎట్లా తింటారయ్యా వాళ్ళు, ఇవి సోనూ సూద్కు పార్సల్ చేయండి తింటాడు, సోదర భావం ఉంటుందని చెప్పి సెటైరికల్గా సోనూ సూద్కు ట్యాగ్ చేశాడు ఒక నెటిజన్. అయితే దాని మీద బదులిచ్చినటువంటి సోనూ సూద్ ఇంకా ఇరుక్కున్నాడు. ఏమన్నాడు సోనూ సూద్ అంటే, శ్రీరాముడికి శబరి ఎంగిలి పళ్ళిచ్చింది, సాక్షాత్తు మన శ్రీరాముడే శబరి ఇచ్చిన ఎంగిలి పండు తిన్నాడు, అలాంటిది నేనెందుకు తినను? అహింస ద్వారా హింసను ఓడించొచ్చు సహోదరా, మానవత్వం మాత్రమే చెక్కు చెదరకుండా ఉండాలి అని చెప్పి ఈ సూడో సెక్యులరు భావజాలము ఇట్లాంటి డైలాగులు ఇవన్నీ తన ట్వీట్లో రాసుకుంటూ వచ్చాడు సోనూ సూద్. అంటే ఏంటి, రాముడే ఎంగిలి తిన్నప్పుడు మనం తినలేమా అన్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. నెటిజన్లకు ఈ అభిప్రాయం నచ్చుతుందండి? ఈ పెట్టినటువంటి ట్వీట్ నచ్చకపోవడంతో ఫుల్గా సోనూ సూద్ను ట్రోల్ చేయడం మొదలెట్టారు. ఒక తప్పుని మరీ ఇంతలా సమర్థించొద్దు సోనూ సూద్, ఒక తప్పును సరైనది అని చూపించడం కోసం ఏంటి ఏమేమి వెనకేసుకురావడానికి ఏమేమి తీసుకొస్తున్నారు, ఇది మంచి ప్రయత్నం కాదు అని చెప్పి నెటిజన్స్ సోనూ సూద్కు వాయింపుడు మొదలెట్టారు. ఒక నెటిజన్ అయితే సోనూ సూద్కు ఆన్సరిస్తూ, శబరిమాత శ్రీరాముడి భక్తురాలు, ఆమె ద్వేషంతో పండ్లను ఎంగిలి చేసి ఇవ్వలేదు, అవి రుచికరంగా ఉన్నాయా లేవా అని తెలుసుకోవడం కోసం అమాయకత్వంతో రుచి చూసి శ్రీరాముడికి ఇచ్చినట్టుగా మనం విన్నామే గాని ఇక్కడ వీడియోలో చూపించినటువంటి వ్యక్తి తన కస్టమర్ల మీద ప్రేమ చూపిస్తున్నాడో తుపుక్ తుపుక్ అని చెప్పి ఉమ్మేసి, వాడు తుపుక్ తుపుక్ అని చెప్పి ఉమ్మేసి రొట్టెలు తయారు చేసి పెడుతున్నాడంటే ఇతర మతాల పట్ల వాడు ద్వేషాన్ని చూపిస్తున్నట్టుంది. అలాంటి నీచుణ్ణి శబరిమాతతో పోలుస్తున్నావా, నువ్వు ఒక మూర్ఖుడివి అని చెప్పి సోనూ సూద్ను ఉతిక్యారేస్తూ మరో నెటిజన్ మండిపడ్డాడు. ఇట్లా చాలామంది సోనూ సూద్కు ఆన్సర్ ఇచ్చారు. ఈవెన్ మన తెలుగులో కూడా ఒకటి రెండు మెసేజెస్ బాగా నిన్న రాత్రి నుంచి ఫేస్బుక్లో, ట్విట్టర్లో వైరల్ అయ్యాయి. ఏమనంటే, శ్రీరాముడే శబరి ఎంగిలి తిన్నాడు, అలాంటిది ఆహారంలో వాళ్ళు ఉమ్ము ఊస్తారని వాళ్ళ హోటళ్లలో తినకపోవడం తప్పు, తినాలి అని చెప్పి సోనూ సూద్ భావం భావజాలంలాగా ఉంది. ఏమా సోనూ సూద్, శబరి ఎంగిలి శ్రీరాముడు తిన్నాడు అని చెప్పి షబ్బీర్గాడి ఎంగిలి మమ్మల్ని తినమంటావా అని చెప్పి కొంతమంది విసుర్లు విసరడం మొదలెట్టారు సోనూ సూద్ మీద. నిజానికండి సోనూ సూద్ కోవిడ్ టైంలో సహాయాలు అవన్నీ చేశాడు కదా, అతని వెనక కొన్ని దుష్ట శక్తులున్నాయి అని చెప్పి ఆ టైంలో కూడా చాలా మెసేజెస్ అవన్నీ వచ్చేవి. కానీ మనం దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు, ఏదో సహాయం చేస్తున్నాడులే అని. కానీ ఆ సహాయం ఏ స్థాయిలోకి వెళ్ళిందంటే తన సంపాదనను మించినటువంటి సహాయము చేసే దిశగా వెళ్ళింది. బట్ ఏది ఏమైనా కోవిడ్ టైంలో అందరూ ఏదో ఒక సహాయం కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి దాని మీద మనం పెద్ద విశ్లేషణలు అవన్నీ చేసి చేయలేదు. కానీ ఒక కన్ను వేసి ఉంచాం, చూసాం, పర్వాలేదులే ఏదో చేస్తున్నాం ఊరుకున్నాం. బట్ సోనూ సూద్కు వేరే వేరే శక్తులు రకరకాలుగా ఈ వెనక ఉండి సహాయం చేయించారు అన్నట్టుగా కూడా రకరకాల మెసేజెస్ అవన్నీ కూడా అప్పుడు దర్శనం ఇచ్చాయి. సరే, అది ఇప్పుడు అనవసరం. కానీ మనం ఎందుకు మాట్లాడుతున్నాం ఇప్పుడు దాని గురించి అంటే, కొంతమంది ఈ విషయాన్ని కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి మెసేజెస్ పెడుతున్నారు ఇంటర్నెట్లో. ఏమని అంటే, సోనూ సూద్ వెనక ఇలాంటి శక్తులు ఉన్నాయి అని చెప్పి ఢిల్లీలో ఒక కేజ్రీవాల్ను తయారు చేసినట్టు మహారాష్ట్రలో ఇతన్ని తయారు చేయాలనుకుంటున్నారు, తయారు చేయాలని చెప్పి అనుకున్నారు కూడా ఆల్రెడీ, అది వర్కౌట్ అవ్వలేదు ఆ టైంలో. బట్ ఇప్పుడు అర్థమవుతోందని చెప్పి కొంతమంది పెడుతున్నారు. కొంతమంది ఏమో కోవిడ్ టైంలో చాలా సహాయం చేసావయ్యా సోనూ సూద్, కానీ ఇప్పుడు నువ్వు శబరి శ్రీరాముడు లాజిక్ని తీసుకొచ్చి చాలా దరిద్రంగా చెప్పావు, ఇటువంటి ఆలోచనలు చేయకండి అని చెప్పి కొంతమంది డిగ్నిఫైడ్గా పెట్టారు. ఇక రకరకాలుగా తిట్లు తిట్టే వాళ్ళు ఉన్నారు. ఇది జరిగింది అన్నట్టండి. శబరి ఎంగిలి రాముడు తిన్నట్టు ఎక్కడుందండి చెప్పండి? అది ఎక్కడా లేదండి. సినిమాల కోసం కల్పించినటువంటివి, అలాగే అవాల్మీకములు అని చెప్పి అంటాం, అటువంటివి బాగా లోకంలో పాపులర్ అయి ఉండడం వల్ల వాల్మీకి రామాయణంలో ఉన్నదానికంటే వాల్మీకి రామాయణంలో లేనివే ఎక్కువగా ప్రచారంలో ఉన్నాయి. అలాగే మహాభారతం విషయానికి వస్తే దురుద్దేశంతో ప్రచారాలు చేసిన బ్యాచ్లు ఉన్నారు. గత పది పదిహేను రోజులుగా మనం గమనించవచ్చు, కర్ణుడికి సంబంధించిన కొన్ని వీడియోస్ మేము పెట్టాం. ఆశ్చర్యం ఏంటంటే కల్కి సినిమా నేను ఇంతవరకు చూడలేదు, కల్కి సినిమా గురించి మాట్లాడలేదు, ప్రభాస్ గురించి మాట్లాడలేదు, ఆ డైరెక్టర్ గురించి మాట్లాడలేదు, ఆ ప్రొడ్యూసర్ గురించి మాట్లాడలేదు, అసలు ఎవరి గురించి మాట్లాడలేదు, అసలు ఆ సినిమా జోలికి కూడా వెళ్ళాల. భీముడు కర్ణుడు, అలాగే అర్జునుడు కర్ణుడికి సంబంధించి ఏముంది మహాభారతంలో అధ్యయనం చేసి గురువుల ద్వారా పెద్దల ద్వారా అధ్యయనం చేసి నేర్చుకొని, సంస్కృతం నేర్చుకొని, తెలుగు భాషలో పట్టు సంపాదించి, సంస్కృతంలో పట్టు సంపాదించి అధ్యయనం చేసి, పెద్దల దగ్గర కూర్చొని నేర్చుకొని చాలా సంవత్సరాలుగా స్టడీ చేసి అట్లా వీడియోలు కొన్ని వీడియోలు పెట్టే ప్రయత్నం చేస్తే కొంతమంది వచ్చి అడ్డదిడ్డంగా కర్ణుణ్ణి సమర్థిస్తూ సపోర్ట్ చేస్తూ ఏది పడితే అది రాయడం మొదలుపెట్టారు. అంటే ఎలాంటి కుక్కమూతి పిందెలు తయారయ్యాయి సమాజంలో అని చెప్పి నాకు అనిపించింది. ఒరిజినల్ మహాభారతంలో ఏమున్నది అది చెబుతూ ఉంటే విననటువంటి వాళ్ళు, వినలేనటువంటి వాళ్ళు తయారయ్యారు. హిందువులలో అటువంటి వాళ్ళు తయారవడం చాలా దురదృష్టకరం. ఒరిజినల్ రామాయణంలో ఏముంది అనేది చెబితే విననటువంటి వాళ్ళు, వినలేనటువంటి వాళ్ళు చాలామంది తయారయ్యారు. కుక్కమూతి పిందెలు హిందువులలో అలా తయారవడం మరీ దురదృష్టకరం. శబరి ఎంగిలి పళ్ళు రాముడు తిన్నట్టు ఎక్కడ కూడా లేదండి వాల్మీకి రామాయణంలో. ఓపెన్ ఛాలెంజ్ ఇది. వాల్మీకి రామాయణం తీసుకోండి, చూపించండి, శబరి ఎంగిలి పండు రాముడు తినెను చూపించండి. మీరు కనుక చూపించారనుకోండి, లక్షల కొద్దీ సబ్స్క్రైబర్స్ ఉన్న ఈ ఛానల్ను, లక్షల కొద్దీ సబ్స్క్రైబర్స్ ఉన్న మా మరో ఛానల్ను, ఇటువంటి ఛానల్స్ అన్నింటినీ నెక్స్ట్ మినిటే మూసిపారేసి నోరు మూసుకుని కూర్చుంటాను. చూపించండి ఎక్కడుందో. లేదండి వాల్మీకి రామాయణంలో శబరి ఎంగిలి చేసి ఇచ్చినటువంటి పళ్ళు రాముడు తిన్నట్టుగా నో, not at all. సరే, లోకంలో ప్రసిద్ధి అయింది, పాపులరైజ్ అయ్యింది భక్తి. దేవుడు భక్తిని పట్టించుకుంటాడు, శ్రద్ధను పట్టించుకుంటాడు తప్ప మిగతా పట్టించుకోడు. ఇవన్నీ చెప్పడానికి ఏదో క్రియేట్ చేశారు, రాశారు. దాన్ని మళ్ళీ ఒక రిఫరెన్స్ లాగిస్తాడు ఈ సోను సూద్. వాడెవడో నీచుడు ఉమ్మేసేసి, హోటల్లో పనిచేసే వాడు అడ్డగాడిద, వాడు ఉమ్మేసేసి శివభక్తులకు హిందువులకు ఉమ్మేసినటువంటి ఫుడ్ పెడుతూ ఉంటే దాన్ని ఈ సోను సూద్ పోల్చి మెసేజ్ పెడతాడు. ఆ సోను సూద్ మెసేజ్ను ఈ కాంగ్రెస్ బ్యాచ్లు, కమ్యూనిస్ట్ బ్యాచ్లు, లిబరల్ బ్యాచ్లు, ఈ జేఎన్యూ ఢిల్లీలో ఉన్నటువంటి విద్యార్థుల పేరు మీద ఉన్నటువంటి కొంతమంది ఉన్మాదులు, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకునేటటువంటి శక్తులు, ఇట్లా చాలామంది వైరల్ చేసి పెట్టారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోను సూద్ ట్వీట్ని వైరల్ చేశారండి. ఇది మన భారతదేశంలో జరుగుతుంది. మరి మీరేమంటారండి? ఇంకా halal అన్నటువంటి బోర్డులు కొంతమంది పెడుతుంటారు కదా, halal చేయబడినటువంటిది అని చెప్పి, అది తీసేయించి halal బదులు హ్యుమానిటీ ఓన్లీ అని చెప్పి బోర్డులు పెట్టించు చూద్దాం సోను సూద్ అని కంగనా రనౌత్ మంచి రిటార్ట్ ఇచ్చింది సోను సూద్కు ట్వీట్లో. చాలా చోట్ల దర్శనమిస్తుంటుంది మనకు, ఇది halal చేయబడినది అని చెప్పి, halal అని చాలా చోట్ల చూడొచ్చు మనం. తీసేయించి హ్యుమానిటీ ఓన్లీ అని చెప్పి పెట్టి చూద్దామని చెప్పి అంది. ఆమె మీనింగ్ ఏంటో తెలుసా? మరి halal అనేది ఒక మతానికి సంబంధించిన కాన్సెప్ట్ కదా, ఒక మతంలో ఉంటుంది halal చేయడం అన్నటువంటిది.
మరి ఆ మతానికి సంబంధించిన కాన్సెప్ట్ ఎందుకు కొన్ని చోట్ల డిస్ప్లే చేస్తూ ఉన్నారు? ప్రోడక్ట్స్ మీద డిస్ప్లే చేస్తూ ఉంటారు. ఎందుకు డిస్ప్లే చేస్తున్నావు? హ్యుమానిటీ ఓన్లీ అని చెప్పి పెట్టి చూద్దాం అనేది కంగనా రనౌత్ ట్వీట్. అంటే ఆమె ఉద్దేశం ఏంటంటే, అంటే మా మతానికి సంబంధించి వచ్చినప్పుడు అరే మేము పదకొండు రోజుల పాటు ఆ లైన్లో శివదీక్ష తీసుకొని అక్కడికి వెళ్తూ ఉన్నాము గంగాజలం తెచ్చుకోవడానికి. ఒరే ఆ పదకొండు రోజుల పాటు వాళ్ళు నడుస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, దుకాణాల ముందు ఆ యజమానుల పేర్లు డిస్ప్లే చేయండి రా నాయన అని చెప్తే ఎందుకు ఇంత గోల చేస్తున్నారు అనేది ఆ మీనింగ్. కానీ మళ్ళీ ఎక్కడ ముస్లిం మైనారిటీ ఓట్లు పోతాయో ఏమవుతుందో అని చెప్పి బీహార్లో ఉన్నటువంటి జేడీయూ నితీష్ భవిష్యత్తులో ఎక్కడ పోతాయో సీట్లు అని చెప్పి వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టారు ఈ అంశంలో. కానీ yogi adityanath గారు ఆలోచించినట్టే ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి ఆయన కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, డెఫినెట్గా ఇలా డిస్ప్లే చేయించాల్సిందే, షాప్ పేరు షాప్ యజమాని పేరు అని. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఏరియాలలో కూడా అండి చాలా చోట్ల మీరు చూస్తే షాపుల పేర్లు దుర్గా విలాస్, గణేష్ విలాస్, శివశంకర్ విలాస్, బాలాజీ హోటల్ ఇట్లా రకరకాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ దాన్ని నడిపేటటువంటి వాళ్ళు ఎవరుంటారంటే అసలు హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. మరి సంబంధించిన వాళ్ళు పేరు పెట్టుకోవద్దా అండి అంటే పెట్టుకోవచ్చు. కానీ ఎందుకు పెడుతున్నారు ఆ పేర్లు? ఆలోచించండి మీరే. ఆ లోపల ఏం జరుగుతోంది అన్నటువంటి ఆలోచన హిందువులలో ఈ మధ్య బయలుదేరిందండి. ఈ ఉమ్ములు మే వీడియోలు ఇవన్నీ బాగా వైరల్ అవుతూ రావడం వల్ల ఎవరేమి ఎవరితో గొడవలు పడొద్దు, కొట్టొద్దు, తిట్టొద్దు, ఏమీ చేయొద్దండి ఎవరిని. కానీ ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండే ప్రయత్నం చేయండి. అయ్యప్పలు కానీ, ఇప్పుడు అయ్యప్ప దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, వెంకటేశ్వర స్వామి వారి దీక్ష తీసుకునే వాళ్ళు ఉంటారు, భవానీమాత దీక్ష తీసుకునే వాళ్ళు ఉంటారు, మన విజయవాడ దుర్గమ్మ వారి దీక్ష. కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేయండి అందరూ కూడా. కనీసం ఆ సమయంలోనన్నా ఎక్కడ తింటున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అన్నది. ఒక పక్కనేమో నిష్టగా ఉండి చాలా కష్టపడి ఒక దీక్ష చేస్తూ ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది ఎలా పడితే అలా తింటూ ఉంటే ఏం జరుగుతుందో ఆలోచించండి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, బౌద్ధులు అందరూ సోదరభావంతోనే ఉందాం, సోదరభావంతోనే ఉండండి. ఒకరినొకరు గౌరవించుకోండి, ఒకరి ఆచార వ్యవహారాలలో మరొకరు తలదూర్చకుండా ఎవరి పని వాళ్ళు చేసుకోండి, సమస్య ఏం లేదు అందులో. కానీ అసలు సమస్య ఎక్కడొస్తోంది అని అంటే ఒకరి ఆచార వ్యవహారాలను ఒకరు గౌరవించకుండా ముందుకు వెళ్ళడంలో సమస్య వస్తూ ఉంటుంది. ఇప్పుడు నేమ్స్ డిస్ప్లే చేయడానికి సమస్య ఏమైందండి? ఇతరుల ఆచారాలను గౌరవించడమే కదా. అరే లక్షలాది మంది భక్తులు వస్తున్నారు ఈ లైన్ లోపల, చక్కగా ప్రభుత్వం అడిగినట్టు మా పేర్లు డిస్ప్లే చేస్తాము, చక్కగా శుచిగా ఆహారాన్ని వండిపెట్టే ప్రయత్నం చేస్తాము అని చెప్పి ఆలోచించడంలో తప్పేం లేదు కదా. అది విషయం. ధన్యవాదాలు.